అందరికీ నమస్కారం. Welcome to A V Gorgeous Kitchen. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఏవీ గార్జియస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం.
మామిడికాయ పులిహోర తయారు చేసేటప్పుడు మనం అన్నం వండేటప్పుడు అందులో ఒక చుక్క నూనె వేసి వండి చూడండి, అన్నం పుల్లలు పుల్లలుగా వస్తుంది.
మామిడికాయ పులిహోర తయారు చేయడానికి నేను ఒక గ్లాస్ రైస్కి రెండు మామిడికాయలను తీసుకుంటున్నాను.
ముందుగా ఈ మామిడికాయలను శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత పైన పొట్టును తీయాలి. ఈ విధంగా మామిడికాయ పైన ఉన్నటువంటి పొట్టునంతా పీల్ చేసుకోవాలి. ఈ రెండు మామిడికాయలను కూడా ఇలా తురుముకోవాలి.
ఇలా రెండు మామిడికాయలను తురిమి పెట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఈ రెండింటిని వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. దాంతో మనకు ఈ మామిడికాయ తురుము నల్లబడకుండా ఉంటుంది. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
అన్నం చూడండి, ఒక చుక్క నూనె వేస్తే ఎంత బాగా వచ్చిందో.
మనము వండుకున్న అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి.
చల్లారిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చేద్దాం.
అన్నము పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఇలా తురిమి పసుపు మరియు ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఈ అన్నంలో మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నం మొత్తానికి మామిడికాయ తురుమును కలిపి పెట్టుకోవాలి. నాకైతే ఒక గ్లాస్ రైస్కి రెండు మామిడికాయల తురుము కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువగా పులుపు తినాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ మామిడి తురుమును కూడా కలుపుకొని తినొచ్చు. ఇప్పుడు మామిడికాయ పులిహోరలోకి తాలింపును పెట్టుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక తాలింపు కడాయిని పెట్టుకొని అందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిందా చూసుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు మనకు పూర్తిగా వేగిపోయాయి. ఇలా ఈ కలర్ వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలను ఆయిల్ నుండి తీసి అన్నంలో వేయడమే. మనం మామిడికాయ తురుము కలిపి పెట్టుకున్నాం కదా, ఈ అన్నంలో ఈ పల్లీలను వేసుకోవాలి. పల్లీలన్నీ అన్నంలో వేసుకున్న తర్వాత మళ్ళీ అదే నూనెలో ఒక కప్పు శనగపప్పును వేయించుకోవాలి. శనగపప్పు కూడా మనకు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్ నుండి తీసి అన్నంలో వేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పది వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. మిర్చి కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా అన్నంలో వేద్దాం. మిర్చిని తీసిన తర్వాత ఆయిల్ కాస్త ఎక్కువగా అనిపిస్తుంది. ఇందులో కొద్దిగా ఆయిల్ని తీసి పక్కన పెట్టుకొని మిగతా నూనెలో రెండు ఎండుమిర్చి మరియు కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. ఎందుకంటే పల్లీలు మరియు పచ్చిమిర్చి అన్నీ వేయించుకోవడానికి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ మనకు కరెక్ట్గా పడుతుంది.
లేదంటే అవి సరిగ్గా మనకు గోలవు. ఇప్పుడు వీటన్నింటిని కూడా అన్నంలో వేసుకుందాం.
ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ వేడిగా ఉన్నాయి కాబట్టి ఒకసారి స్పూన్తో అంతా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ చేత్తో కలుపుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, దానికి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఒకవేళ తక్కువైతే చివరిలో కాస్త వేసుకోవచ్చు. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
తాలింపు, పచ్చిమిర్చి మరియు ఉప్పు అన్నీ అన్నం మొత్తం కలిసేలాగా చాలా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. పులిహోరలోకి పల్లీలను బాగా వేసుకోవడం వల్ల పులిహోరకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా పచ్చిమిర్చిని కూడా బాగా వేయించుకోవడం వల్ల మనం తినేటప్పుడు పప్పులు, పల్లీలు, పచ్చిమిర్చి పంట కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన Mamidikaya Puli hora సిద్ధమైంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.